పెద్దపల్లి జిల్లా. అదేవిధంగా తెలంగాణ సాధన కొరకు అలుపెరగని పోరాటం చేసిన తెలంగాణ ఉద్యమకారులు, వాళ్ళ తెలంగాణ ఉద్యమకారుల డిమాండ్ల కొరకు కూడా ఆ విధంగానే పోరాటం చేసినప్పుడు అయితే మాత్రమే అవి నెరవేరుతాయని వచ్చినందుకు వారందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. వాళ్ళందరూ కూడా పేరు చెప్పి ఇప్పుడు అన్నను పరిచయం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.
ఈరోజు కరీంనగర్ జిల్లా ఉద్యమకారుల ఫోరం తరపున ఇల్లంతకుంట గ్రామం లోపట నిరాహార దీక్షలు నిర్వహిస్తున్న గ్రామ ఉద్యమకారులకు, ఉద్యమ వీరులకు, మహిళా సోదరులకు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఉద్యమకారునికి ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటూ, నా పేరు డాక్టర్ మంద భాస్కర్ యాదవ్, సహజ కవి, సామాజిక ఉద్యమ సమాజ చైతన్య విశ్లేషకులుగా, ఉద్యమకారులు ఉద్యమాలకు ఎక్కడ ఉద్యమం చేసినా పాల్గొనాలనే ఒక దృఢ సంకల్పంతో మా పెద్దపల్లి జిల్లా నుంచి వచ్చిన మరియు జగిత్యాల జిల్లా నుంచి కూడా వచ్చిన మా సోదరులకు మరి నేను గొప్పగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా ఈ కార్యక్రమానికి మా పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు గుండె ఐలన్న ఒక్క పిలుపు మేరకు మేము మరి పెద్దపల్లి మరియు జగిత్యాల జిల్లా నుంచి వెళ్ళి రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని చేపట్టిన ఇక్కడ నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి మరియు దీనికి బాధ్యతలు నిర్వహిస్తున్న వారికి ఉద్యమాభివందనాలతోటి మనం సంకల్పం నెరవేరే రాక, ఎందుకంటే ఉద్యమకారులను చిన్న చూపు చూస్తూ అనవసరమైన వాటికి పెద్దపీట వేస్తూ ఉద్యమకారులను మరి చిన్న చూపు చూస్తున్న సందర్భం లోపల మరి ఈ నిరాహార దీక్షలు చేయవలసి వస్తుంది. ఇక్కడ ఇవాళ గత ప్రభుత్వం లోపల పదవులు అనుభవించిన వాళ్ళు కావచ్చు, ఇప్పుడు పదవులు అనుభవిస్తున్న వాళ్ళు కావచ్చు, కేవలం ఉద్యమకారుల ఉద్యమం ద్వారా వచ్చిన తెలంగాణను ఏలుతున్నారు. మరి ఇక్కడ ఉద్యమకారులను విస్మరిస్తుండ్రు. ఇప్పటికైనా నిరాహార దీక్షలకు మరి వారు సంఘీభావంగా తక్షణమే ఉద్యమకారుల అంశాలను పరిశీలించి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నా. ఈ కార్యక్రమం అన్ని జిల్లాలల్లో, అన్ని నియోజకవర్గ కేంద్రాలలో కూడా బలోపేతం చేసి ఉద్యమకారుల సత్తా చాటి మీరు మాకు కనుక హక్కులు నెరవేర్చినట్టయితే రాబోయే కాలంలో పాటు ఉద్యమకారులే ఒక శక్తిగా ఎదిగి రాజకీయ నాయకులుగా ఎదిగి మా హక్కులు మేము సాధించుకునే రాక కూడా ఒకరికొకరం సహకరించుకుని ముందుకు పోతాం. Thank you, thank you. ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత. జోహార్, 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 జోహార్. అమర జోహార్, జోహార్. Thank you, thank you.